Hi friends, Rahul Gandhi అయితే మళ్ళొకసారి vote chori జరిగిందనేది తీసుకొని వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలోనూ vote chori జరిగిందని చెప్పి మంచి హడావుడి చేశారు. ఎన్నో చోట్ల ఓట్లు యాడ్ చేశారు, మరికొన్ని చోట్ల తొలగించారని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడే ఆయన ఎస్ఐఆర్ చేస్తుంటే మాత్రం ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా మేము నినాదాలు చేస్తాం అంటాడు. వాళ్ళ బ్యాచ్ అందరిని వేసుకొని ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తాడు. అసలు ఓట్లు చోరీ జరిగిందని చెప్పేది మీరే, ఓట్లు యాడ్ అయినాయి అని చెప్పేది మీరే, ఓట్లు తొలగించారని చెప్పేది మీరే, ఎస్ఐఆర్ చేస్తుంటే వద్దనేది మీరే. అయితే ఇక్కడ చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఓట్ల చోరీ అనేది పెద్ద డ్రామా, రాహుల్ గాంధీ ఆడుతున్నటువంటి పెద్ద డ్రామా. దీనికి కర్త కర్మ క్రియ అన్నీ రాహుల్ గాంధీయే. ఇప్పుడు మళ్ళీ ఓట్ల చోరీ గురించి హైడ్రోజన్ బాంబు పేలుస్తాను, దానికి ఇది ట్రైలర్ లాంటిదని ఈరోజు మాట్లాడుతున్నారు. ఆ ట్రైలర్ ఏంటంటే కొన్ని చోట్ల ఓట్లు తొలగించారంట, కొన్ని చోట్ల ఓట్లు యాడ్ చేశారంట. ఇది పాత పాటే, కొత్త పాట ఏమీ కాదు. ఈ కొత్త పాటలో ట్విస్ట్ ఏంటంటే ఆ కర్ణాటక ఆలందులో గోద్రా అనే ఆవిడకి పద్దెనిమిది ఓట్లు తొలగించారంట. పద్దెనిమిది ఓట్లు తొలగించడం ఏంటి? ఆవిడకి పన్నెండు చోట్ల ఓట్లోనే అని ఆవిడే చెప్తుంది. పన్నెండు చోట్ల ఓట్లు ఉండడం ఏంటి? మరి ఇది ఎక్కడ ఆశ్చర్యకరమైన విషయం. ఇంకోటి ఏంటంటే Congress సానుభూతి పరుల ఓట్లు తొలగించారంట. అంటే ఓటేసే వ్యక్తి Congress సానుభూతి పరుడా లేదంటే బీజేపీ వ్యక్తి అని తెలిసిద్దా? ఏ వ్యక్తి అయినా ఓటేసే వ్యక్తి నేను పలానా పార్టీకి ఓటేస్తానని చెప్తాడా? కార్యకర్తలు అంటే అఫీషియల్గా జెండాలు పట్టుకొని తిరుగుతారు, కానీ ఓటర్స్ ఎక్కడ నేను పలానా పార్టీకి ఓటేస్తాను రివీల్ చేస్తారు? ఛాన్సే లేదు కదా. మరి రాహుల్ గాంధీ గారు ఇలాంటి విషయాలు ఎలా చెప్పగలుగుతున్నారు? ఇప్పుడు వాళ్ళ పార్టీకే ఓటేస్తారన్న విషయం ఆయనకు ఎలా తెలుసు? అంటే వాళ్ళ కార్యకర్తలు ఏమన్నా పెద్ద ఎత్తున ఊర్లో ఓటర్స్ అందరినీ సమీకరించి మీరు మా పార్టీకి ఓటేస్తున్నారా లేదని అడుగుతున్నారా? లేదా వాళ్ళు ఏమన్నా మేము ఈ పార్టీకి ఓటేస్తున్నాం మా ఓట్లు తొలగిస్తున్నారని చెప్తున్నారా? అసలు రాహుల్ గాంధీ గారు మాట్లాడే అటువంటి మాటలు ఒక్కోసారి తలా తోక లేకుండా మాట్లాడతారు. మొన్న మద్రాసు హైకోర్టులో ఆ శివకుమార్ అనే అతను దీని గురించి పిల్లేస్తే ఆ పిల్లినేమో హైకోర్టు కొట్టేసింది. ఆధారాలు లేకుండా ఎట్లా మీరు పిల్లేస్తారు? మాటలతో రాజకీయ ప్రత్యర్థుల్ని ఓడించాలనుకుంటే కష్టం కదా. మరి ఆధారాలు కావాలిగా ప్రతిదానికి. అసలు ఓట్ల చోరీ జరిగిందని నిరూపించడానికి ఎలాంటి ఆధారం లేదు. ఈయనేమో డాక్యుమెంట్స్ ఇచ్చారు, ఆ డాక్యుమెంట్స్ మేము ఆరు నెలల పాటు వెరిఫై చేస్తే తప్ప మాకు అందులో ఓట్ల చోరీ జరిగిందని తెలియలేదు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ ప్రతి ఎలక్షన్లో ఓట్లు యాడ్ అవుతూనే ఉన్నాయి, ఓట్లు తొలగిస్తూనే ఉన్నారు. ఎక్కువ ఓట్లు యాడ్ చేసినప్పుడు గెలిచిందే Congress పార్టీ అనడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. మొన్న తక్కువ ఓట్లు యాడ్ చేశారు, రెండు వేల పద్నాలుగు నుంచి యాడ్ అవుతుందే తక్కువ ఓట్లు, బీజేపీ గెలుస్తుంది. ఇక్కడ బీజేపీ పార్టీ గెలుస్తున్నందుకు ఓట్ల చోరీ అంటున్నారా, లేదంటే వాళ్ళు ఓడిపోతున్నందుకు ఓట్లు చోరీ అంటున్నారా, లేదా ప్రధానిగా మోదీ ఉండడం వాళ్ళకి ఇష్టం లేదా? సామాన్యుడు, సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రధానిగా ఉండడం రాహుల్ గాంధీ కానీ Congress పార్టీకి కానీ ఇష్టం లేదనే విషయం ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. గతంలోనూ Congress పార్టీ నుంచి ప్రధానులుగా ఉన్న వ్యక్తులు పేరుకు మాత్రమే ప్రధానులు. పార్టీ నడిపేది ప్రధాని కార్యకలాపాలతో సహా Congress పార్టీకి సంబంధించినటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నడిపేవాళ్ళు. గతంలో కూడా ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కూడా Andhra Pradesh కు చెందినటువంటి ముఖ్యమంత్రులు ఎన్నోసార్లు Congress పార్టీ దగ్గర అబాసుపాలైనటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు జనాలను మెప్పించలేక ఓట్ చోరీ జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ దాంతోపాటు సిఈసి జ్ఞానేశ్వర్ కుమార్ కూడా ఓట్లు తొలగించిన వారికి, ఓట్లు చోరీ చేసిన వారికి సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఎలక్షన్ కమిషన్ బీజేపీ పార్టీ కలిసి కుమ్మక్కయ్యారని చెప్తున్నారు. ప్రతిరోజు వార్తల్లో నిలవడానికి ఏదో ఒక న్యూస్ తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అని బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. కొన్నిసార్లు మనం చూస్తుంటే బీజేపీ వాళ్ళు ఆరోపణలే కరెక్ట్ అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం డీప్గా అబ్జర్వ్ చేసినట్టయితే బీజేపీ వాళ్ళ ఆరోపణలు కూడా కరెక్టేనేమో అనిపిస్తుంది. ఇప్పుడు యాభై సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు ముందు వరకు పరిపాలించింది కూడా Congress పార్టీయే. రెండు వేల పద్నాలుగు ముందు అనేక రాష్ట్రాల్లో Congress పార్టీ ముఖ్యమంత్రులు ఉన్నారు. దాంతోపాటు కేంద్రంలో కూడా ప్రధానమంత్రి Congress పార్టీ వ్యక్తే ఉన్నారు. మరి ఆ టైంలో ఏ రోజు Rahul Gandhi vote chori అని ఎందుకు అడగలేదు? మరి బీజేపీ పార్టీకి తక్కువ ఓట్లు వచ్చినటువంటి దూలే నియోజకవర్గం గురించి ఎందుకు మాట్లాడరు? అంటే అక్కడ Congress కి ఓట్ బ్యాంక్ ఉంది, బీజేపీకి ఓట్ బ్యాంక్ లేదని బీజేపీ ఒప్పుకోగలిగింది. కానీ Rahul Gandhi మాత్రం ఒప్పుకోగలట్లా. దాంతోపాటు మాదేవపుర కాన్స్టిట్యున్సీ గురించి చెప్తారు. మాదేవపురాలోనేమో బీజేపీకి ఓట్ బ్యాంక్ ఉంది, Congress కి ఓట్ బ్యాంక్ లేదు. ఆ విషయాన్ని Rahul Gandhi యాక్సెప్ట్ చేయలేరు. ఏదేమనంటే vote chori జరిగింది, ఓట్లు తొలగించారు, కొత్త ఓట్లు యాడ్ చేశారు, ఇక ఇలాంటి మాటలు మాట్లాడుతూ జనాలను మభ్యపెట్టి ఈ రకంగా అయినా జనాల దగ్గర నుంచి సింపతి కొట్టేయాలని చూస్తున్నారు. స్టేట్లో ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు మా ఫాదర్ చనిపోయారని చెప్పి సింపతి కొట్టేసి ఆ తర్వాత జైల్లో పెట్టారని సింపతితో రెండు వేల పంతొమ్మిది elections లో ఎలా గెలిచారో ఈసారి elections కి నేను ఇలా సింపతి కొట్టేసి గెలుద్దామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జనాలు కూడా కొంతమంది Rahul Gandhi మాటల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రతిసారి ఎందుకండి ఈ vote chori జరిగిందని చెప్పి గగ్గోలు పెట్టడం? ఏవైనా ఆధారాలు ఉంటే హైకోర్టులో పడేయొచ్చు కదా. ప్రతి స్టేట్లోనూ మీరు ఓడిపోయిన చోట, గెలిచిన చోట, ప్రతి చోట, ఓడిపోయిన చోట ఒక్క చోటే కాదు మనం గుర్తించుకోవాల్సిన విషయం, గెలిచిన చోట కూడా, Telangana, కర్ణాటక లాంటి ఏరియాల్లో కూడా Congress పార్టీ గెలిచింది, అక్కడ కూడా vote chori జరిగిందని ఖచ్చితంగా హైకోర్టులో వేయాల్సిందే. మొన్న మద్రాసు హైకోర్టులో ఎట్లయితే వేశారో ప్రతి స్టేట్లో అట్లా హైకోర్టులో వేయండి. మీ దగ్గర ఆధారాలు లేవు, మాటలు మాత్రమే ఉన్నాయి. మాటలు హైకోర్టులో తీర్పు ఇవ్వడానికి పనిచేయవు. కోర్టుకు కావాల్సింది ఏంటి? ఆధారాలు. ఆధారాలు లేవు, గెలిచిన వాళ్ళ మీద నిందలేస్తారు. ఇది Rahul Gandhi యొక్క ఫిలాసఫీ మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. అసలు Rahul Gandhi గారి గురించి కొంతమంది మాట్లాడే మాటలు ఏంటంటే Rahul Gandhi గారిని ఒక్కడిని చేసి అన్యాయం చేస్తున్నారంట, Rahul Gandhi గారు అమాయకుడు అంట. ఏమంటే Rahul Gandhi గారు అమాయకుడు అంటే ఎవరన్నా నమ్ముతారండి? Rahul Gandhi గారి ఫ్యామిలీ అసలు గాంధీ అనే పేరుని ఎలా చేర్చుకున్నారో మన అందరికీ తెలియదా? నెహ్రూ గారి ఇంటి పేరు పెట్టుకోకుండా మహాత్మా గాంధీ ఇంటి పేరు ఎందుకు పెట్టుకున్నారండి వీళ్ళు? ఫిరోజ్ గండీని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇందిరాగాంధీ గారు ఆయన గండి అనే పేరును గాంధీ అని మార్చుకోలేదా? అక్కడ నుంచి వీళ్ళకి ఈ ఇంటి పేరు రాలేదా? ఇంటి పేరు దగ్గర నుంచే ఇటువంటివి జరిగినాయి. అప్పటి నుంచి ఓట్లలో చోరీ చేస్తుంది వీళ్ళే. సర్దార్ వల్లభాయ్ పటేల్కి అప్పుడు పీఎం చేయమని పద్నాలుగు ఓట్లు వస్తే కాదని నెహ్రూని పీఎం చేసింది ఎవరండి? ఆ తర్వాత ఇండియాని పాకిస్తాన్ని విడగొట్టి జిన్నాకి పాకిస్తాన్ని పరిపాలించుకోమని ఇచ్చింది ఎవరు? మొదటి నుంచి పాకిస్తాన్ వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్ మీద కన్నేసినప్పుడు అప్పుడెందుకు హెచ్చరించలేదు? ఇలాంటి విషయాలన్నీ Rahul Gandhi గారు మాట్లాడరు. ఎమర్జెన్సీ టైంలో భారతదేశాన్ని చీకటమయం ఎందుకు చేశారండి? ఇలాంటి విషయాలు కూడా మాట్లాడితే ఇప్పుడున్నటువంటి జనరేషన్కి కూడా కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులు కూడా Rahul Gandhi మంచోడు అంటూ ఉన్నారు. మరి ఇదేంటో నాకు అర్థం కాదు. మన దేశం వాళ్ళు ఏమో మోదీ మంచోడు అంటారు, మన శత్రు దేశాల వాళ్ళు ఏమో రాహుల్ గాంధీ మంచోడు అంటారు. ఏం మాటలు నాకు అర్థం కావట్లే. నాకైతే కొంచెం విచిత్రంగానే ఉంది. శత్రు దేశాల వాళ్ళు పొగిడితే మన హిందుత్వాన్ని పొగడాలి, లేదా మన భారతదేశం గొప్పతనాన్ని పొగడాలి. రాహుల్ గాంధీని పొగడటం ఏంటండి? అంటే రాహుల్ గాంధీ శత్రు దేశాలకు సపోర్ట్ చేస్తున్నాడని వాళ్ళకి తెలుసా? మనం గతంలో కూడా చూసాం, నేను ఎన్నోసార్లు ఎగ్జాంపుల్ చెప్పాను. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులతో, ఆ సోరోస్తో, ఆ తర్వాత సోరోస్ కొడుకుతో, అలాగే జాకీర్ నాయక్తో, పాకిస్తాన్ జిందాబాద్ అనే వాళ్ళతో ఈ ఫోటోలు కాఫీలు ఏంటండి? ఈ ఫోటోగ్రఫీలు అవసరమా? అంటే రెగ్యులర్గా రాహుల్ గాంధీ గారు ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద వ్యక్తులు కూడా రాహుల్ గాంధీ జై అంటున్నారు, ఈయనేమో పాకిస్తాన్ జై అంటారు. ఈ విషయాలను మాట్లాడుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా ఇదే రియాలిటీ. రియాలిటీని మనందరం అంగీకరించాలి. అది అంగీకరించలేకపోతున్నాం కాబట్టి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేకపోతున్నాం. రాహుల్ గాంధీ ప్రతిసారి వచ్చి vote chori జరిగిందని బీజేపీ పార్టీ మీద లేదంటే ప్రజెంట్ ఉన్నటువంటి కేంద్ర గవర్నమెంట్ మీద బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొకటి కాదని నా అభిప్రాయం. మరి రాహుల్ గాంధీ vote chori జరిగిందని హైడ్రోజన్ బాంబు పేలుస్తే ఇది ట్రైలర్ అనే దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే vote chori జరిగిందా లేదా, జరిగితే Congress గెలిచిన చోట ఎందుకు జరగలేదు, Congress ఓడిపోయిన చోట ఎందుకు జరిగింది, ఇలాంటి విషయాన్ని కూడా కామెంట్ చేసే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.